చైర్మన్ అయినటువంటి గౌరవ శ్రీ పాముల వెంకట సుబ్బయ్య యాదవ్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క తిమ్మ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క మన గిద్దలూరు నియోజకవర్గంలో ఎక్కడ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించినా కూడా ఈ యొక్క రైతు సంబరాలకు, నూతన గుడి ప్రతిష్టకు వారికి స్వాగతం, సుస్వాగతం. గిద్దలూరు నియోజకవర్గ నాయకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం, స్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మొట్టమొదటిగా బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు మండలం, కడప జిల్లా వద్ద పోటీకి సిద్ధంగా విచ్చేసినవి. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేశారు గౌరవనీయులు.
అన్నం లైవ్ ఎవరిది?
రాజు క్రియేటివ్స్.